Parliament సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై తెలుగు రాష్ట్రాల ఎంపీలు కార్యాచరణ రూపొందించుకున్నారు. 7 సమస్యలపై మొత్తం కూటమి ఫోకస్ చేసింది. రైతు సమస్యలపై దృష్టి పెట్టింది ఇటు వైసీపీ. ఇక మరోవైపు తెలంగాణ నిధులు, నీటిపై పార్లమెంట్లో ప్రశ్నిస్తామంటోంది బీఆర్ఎస్.
సోమవారం నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరగనున్నాయి. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టిన ఎన్డీఏ సర్కార్ సమావేశాలు సజావుగా జరిపేందుకు అన్ని పార్టీలు సహకరించాలని కోరింది. అఖిలపక్ష సమావేశానికి హాజరైన తెలుగు రాష్ట్రాల ఎంపీలు ఇక్కడ ప్రజల సమస్యలను పార్లమెంట్లో వినిపిస్తామంటున్నారు. ఎవరికి వారు ప్రత్యేక ఎజెండాను రెడీ చేసుకున్నారు టీడీపీ, వైసీపీ, జనసేన, బీఆర్ఎస్ ఎంపీలు. ఏపీలో ఎస్ఐఆర్ చేపట్టాలని కోరారు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు.
మేము ఇప్పటికే చెప్పాం, స్వాగతిస్తా ఉన్నాం ఎస్ఐఆర్ని. తప్పకుండా జరగాలి ఆంధ్రప్రదేశ్లో, తొందరగా జరగాలి ఆంధ్రప్రదేశ్లో. మేము అన్ని పార్టీలు బియ్యంలో కూర్చోబెట్టుకుని ట్రైన్ చేయండి, ట్రైన్ చేసి జరపడానికి కోరుతా ఉన్నాం. దీంతో పాటుగా ఎలాగైతే ఆధార్లో ఒక యూనిక్ ఐడి లాగా యూనిక్ డీటెయిల్స్ మన ఐరిస్ కానీ మన ఐకి సంబంధించి కానీ తమ్ ఇంప్రెషన్స్ ఎలా ఉంటాయో ఆధార్ డేటాని దీనిలో లింక్ చేయడానికి సుప్రీంకోర్టు వైపు నుంచి కొద్దిగా అడ్డంకులు ఉన్నాయి కాబట్టి దీనికి కొత్తగా క్రియేట్ చేయండి. క్రియేట్ చేస్తే ఓటర్ ఐడి కార్డుకు ఒక యూనిక్ కార్డు లాగా అవుద్ది అనేది మా సూచన. బట్ ఎస్ఐఆర్ని మాత్రం మేము స్వాగతిస్తాం.
ఏపీలో ఎస్ఐఆర్ తప్పనిసరిగా జరపాలన్నారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. కొందరికి హైదరాబాద్లో, ఏపీలో 2 చోట్ల ఓట్లుండడం వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఈ అమెరికన్ టారిఫ్స్ విధించిన తర్వాత ఆక్వా ఫార్మర్స్ విపరీతంగా దెబ్బతినడం జరిగింది. అందరూ కూడా ఈరోజు వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా మూసేసే పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి, దానిపైన స్పెషల్ డిస్కషన్ పెట్టాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఒకవేళ ఎస్ఐఆర్ వస్తే ఖచ్చితంగా హైదరాబాద్లో ఓట్లు పెట్టుకొని ఆంధ్రాలో ఓట్లు ఇవన్నీ కూడా ఏదో ఒక చోట హైదరాబాద్లోనే ఉండాలి, లేకపోతే ఆంధ్రాలో ఉండాలి. సో ఓటర్ లిస్టు కూడా మొత్తం సరి చేయాలని చెప్పి కూడా మేము కూడా డిమాండ్ చేస్తాం.
ఏపీలో పత్తి, మొక్కజొన్న, అరటి, ఆక్వా రైతుల సమస్యలపై సమగ్ర చర్చ అవసరమన్నారు టీడీపీ, జనసేన ఎంపీలు. తుఫాన్ నష్టంపై పార్లమెంట్లో చర్చ జరగాలన్నారు జనసేన ఎంపీ బాలశౌరి.
పోలవరాన్ని మరి ఇన్ టైంలో 2027 లోపు కంప్లీట్ చేయాలి. రాజధాని ఏదైతే మనం ఈరోజు శరవేగంగా చేస్తున్నామో దానికి కూడా 2028 టార్గెట్ లోపల కంప్లీట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం పూర్తిగా కావాలి అని చెప్పేసి కూడా ఇవన్నిటిని కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు క్యాపిటల్ సిటీకి కానీ వాళ్ళు ఇస్తానే ఉన్నారు. అలాగే మనకి ఔటర్ రింగ్ రోడ్డు విషయమ్స్ అయితేనేవండి, వేరే ఇష్యూస్ అయితేనేవండి, సో కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది. బట్ దీన్ని ఇంకా మరింత పెంచి రాష్ట్రానికి, ఎందుకంటే we are part of NDA and also మన స్టేట్ అనేది చాలా వెనకబడి ఉంది. ఈ విషయాల మీద కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కావాలని చెప్పి మేము కోరాం.
రైతుల సమస్యలన్నింటినీ పార్లమెంట్లో లేవనెత్తుతామన్నారు వైసీపీ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 5 సంవత్సరాల వారు చేసిన బారోయింగ్స్ కంటే ఇంకా సంవత్సరం 8 నెలల్లోనే అప్పుడే 62% బారోయింగ్స్ మరి చేశారంటే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో విజ్ఞులైన ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకుంటున్నారు. కాబట్టి వారి యొక్క మనోవేదన కూడా ఈ పార్లమెంట్ సమావేశంలో మేము చెప్పదలుచుకున్నామనే విషయం కూడా.
కేంద్రం నుంచి పంట నష్ట పరిహారం తక్కువగా అందిందని దీనిపై పార్లమెంట్లో ప్రస్తావిస్తామన్నారు బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి. తెలంగాణ నిధులు, నీటి వాటాలపైన సభలో ప్రశ్నిస్తామన్నారు.
ఈ ఫసల్ బీమా ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే చెప్పారో ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది కాగితాలకే పరిమితం అవుతుంది కానీ రైతుకు ఎక్కడ కూడా దీని ఉపయోగం అనేది కనిపించటం లేదు. కావున ఇదొక ప్రధానమైన అంశం. రైతుని ఆదుకోవాలా, రైతే దేశానికి రాజని మాటలు చెప్తాం కానీ ఎప్పుడు కూడా ఆయన గురించి చర్చించే సందర్భాలు కనిపించటం లేవు, తగ్గిపోతున్నాయనేది ఆ ఆవేదన బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియటం జరిగాది.
కృష్ణా జలాల వివాదాన్ని పార్లమెంట్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు టీడీపీ ఎంపీలు.